హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. సో ఇప్పుడు వచ్చేసరికి ప్యాంట్ అయితే చూడండి, అంబ్రిల్లా ప్యాంట్ అయితే ఇదిగోండి ఇలాగా. ఇప్పుడు ఇది కటింగ్ చేద్దాము. కొత్త అమ్మాయికి, ట్రైనర్ అమ్మాయికి అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్, ఇక మీకు కూడా ఉపయోగపడుతుంది అనేసి నేనైతే వీడియో చేస్తున్నాము. ఇంక ఈ అమ్మాయికి కూడా వీడియో చూసుకుంటది, దీన్ని కూడా తీయమన్నమాట. సో ఇగండి, ఇది 2.5 మీటర్లు నేర్చుకోవడానికి కోసం ఈ ప్యాంట్ అయితే. సో 2.5 మీటర్లు తీసుకున్నాము. దీన్ని 4 మడతలు పెట్టాను. ఇగండి ఫ్రెండ్స్, ఇలా 4 మడతలు పెట్టుకున్నాము. హాయ్ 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 అందరికీ హాయ్. సో అందరికీ గుడ్ మార్నింగ్ కూడా. సో ఇగండి ఫ్రెండ్స్, ప్యాంట్ ఇక్కడ వచ్చేసరికి ప్యాంట్ ఏమో దీని కుర్చీల ప్యాంట్ అంటారా, ఏమంటారు ఈ ప్యాంట్ ని? అంబ్రిల్లా ప్యాంట్ అంటారా, ఏమంటారు చెప్పండి ఫ్రెండ్స్. సో ఇగండి, ఫస్ట్ వచ్చేసరికి పొడుగు తీసుకోవాలి. ఇక్కడ కనిపిస్తుందా లేదా? ఇది ఎక్కువ లూజ్ ఉంది కదా మీకు. ఈ పై పార్ట్ వేరే తీసుకోవాలి, ఈ కింద పార్ట్ వేరే తీసుకోవాలన్నమాట. మా tailoringclasses అవి స్టార్ట్ అయ్యాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే 10:30 అయింది, అందరూ వచ్చారు, టిఫిన్ చేసి వచ్చారు అనమాట. సో నేనైతే ప్యాంట్ ఎంత ఉందంటే అయితే తీసుకుంటున్నాను, చెప్తున్నాను ఈ అమ్మాయికి. జస్ట్ ఇవ్వండి, ఈ పొడుగు అయితే ప్యాంట్ పొడుగు అయితే ఇలా ఉంది. మీకు ఇంకా దగ్గరికి చూపిస్తాను, అర్థమైతుంది ఇంకా దగ్గరికి పెడితే. ఓకే, ఇప్పుడు వచ్చేసరికి కిందన మడత పెట్టి కుట్టుకోవాలి. ఈ అని చిప్పి లక్ష్మి, ఈ అని చిప్పి లేకపోతే అంచుని బక్రం లాగా ఉంటుంది, పర్వాలేదు, అంచుతో కలిపి మడత పెట్టి కుట్టావు. అది వస్తాను ఒక నిమిషం. సో ఇక్కడ వచ్చేసరికి ఇలా మడత పెట్టుకొని కుట్టాలి. అక్కడే ఉంది, ఇక ఇలా మడత పెట్టుకొని కుట్టడానికి ఉంచుకోవాలి. ఇలా ఎక్స్ట్రా కింద పార్ట్ ఎక్స్ట్రా ఒక 4 ఇంచీలు ఎక్స్ట్రా పెట్టుకో. దీని మీద ఈ ప్యాంట్ ఉంది కదా, ఈ ప్యాంట్ పొడుగైతే ఇలా పెట్టుకో. దీని మీద నీకు ఎలాగ లూజ్ కదా, ఇది ఇప్పుడు మనం ఎంత ఉందో అంత పెట్టేద్దాం, ఎందుకంటే నీకు లూజ్ కాబట్టి. అయితే ఇలాగా ఇక్కడ వచ్చేసరికి ఇలా పెట్టుకో సేమ్, ఎందుకంటే లూజు నీకు ఎక్కువ అవసరం లేదు కాబట్టి.
టైట్ ఉంటే ఎక్స్ట్రా పెట్టుకోవాలా?
టైట్గా ఉంటే ఎక్స్ట్రా లూజ్ పెట్టుకోవాలి. అంటే నీకు ఇది రివర్స్ చూపించలేదు, మామూలు పెట్టేసాను, రివర్స్ అవసరం లేదు. ఇక్కడ ఇది ఎంత ఉందో అంత పెట్టేసుకోవాలి. ఇది కరెక్ట్, ఇది ఈ పొడుగు రావాలి. ఆ పొడుగు ఎంత ఉందో ఇక్కడ వరకు మార్కింగ్ చేసి వదిలేసి, ఈ చివరి ఉంది కదా, ఇక్కడ నుంచి ఈ లెంత్ ఎంత ఉందో చూసుకోవాలి. ఇక్కడికి రావాలి, ఇలా ఇలా రావాలి. ఈ నుంచి ఇలా రావాలి. ఓకే, అది కత్తిరి. ఇది చుడీదార్ ప్యాంట్. ఇది ఆ లెంత్లో అక్కడ కుర్చీలు రావడం కోసం ఇటువైపు పెట్టుకుంటున్నాను. ఇది పైది. అది పక్కకి, అది నమ్మకి అదే కట్ చేయాలి. ఇప్పుడు నీ సైడ్కి వెళ్ళిరా అన్న, మిషన్ మీద వేరేది క్లాత్ వస్తాను. మా ట్రైనర్ అమ్మాయి కూడా పిలుస్తుంది ఫ్రెండ్స్, వెళ్ళాలి. ఒక నిమిషం ఇగో అమ్మ, అందరికి చేస్తే తిని చెప్పు, తనకి ఇవ్వు చెప్తుంది. ఫ్రంట్ పట్టు అంటే హెచ్చు తిగుళ్ళు ఉంది కదా, ఇలా రావాలి కింద పార్ట్. ఇవి వచ్చేసరికి కుచ్చులు వస్తాయి ఇక్కడికి ఇలా. ఈ ఎక్స్ట్రా మొత్తం కుచ్చులు వస్తాయి. మా ట్రైనర్ అమ్మాయి చెప్తున్నాను ఫ్రెండ్స్. అమ్మ ఇక పై మనం ఇక్కడ వరకు పెట్టుకున్నాం కదా, ఇది నేర్చుకోవడానికి కాబట్టి పాత చీర తెచ్చుకుంది. ఇప్పుడు ఈ సైడ్లు మిగులుతాయి కదా, కట్ చేసిన సైడ్, ఈ సైడ్కి వచ్చేసరికి గీసుకుంటాను. ఇదిగోండి ప్యాంట్ ఉంది కదా, దీన్ని ఫోల్డ్ చేసుకోవాలి నాలుగు. ఇది లూజ్గా ఉంది అన్నది, సో ఇది అందుకే ఎంత ఉందో అంత పెట్టేస్తుంది. నువ్వు ఖర్చులతో సహా సరిపోద్ది. ఇది పొడిగే ఉందంటది. నేను ఇక్కడ నుంచి పెడుతున్నాను.
నాలుగు సమానంగా ఉండాలి. ఇలా. ఇది వచ్చేసరికి కొంచెం ఒక ఇంచున్నర మడతకి ఉంచుకోవాలి. ఇలా పెట్టు. ఇలా తీ. ఇలా ఫోల్డ్ చేసుకో. ఇలా నాలుగు. ఈ పొడుగు ఎంత ఉందో కొలుసుకో. ఇది ఇక్కడికి వచ్చింది అనుకో. ఈ పొడుగు ఈ నాలుగు ఇటు కొలుసుకో సరిపోద్ది. ఇది కొంచెం టైట్ చేయమన్నావు కాబట్టి ఎంత ఉందో అంత వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు అది ఇది 8 ఉంది, 9 పెట్టుకో. ఇక్కడ 9 పెట్టుకుంటే సరిపోతుంది. 4 11.5 ఉందంట, 40 పొడుగు ఉంటుంది. ఇప్పుడు ఈ నాలుగు ముక్కలు అతకాలి. ఇది ఎలా వస్తుంది, ఇలా వస్తుంది. ఓకేనా? ఇలా వచ్చి మనం దేగరేస్తున్నాం కిందన. దీనికి ఇది, దీనికి ఇది సర్దిది ఇలా పెట్టు మధ్యలో. ఇది ఇలా, ఇది ఇలా కుర్చీలు వస్తుంది ఇక్కడ. ఇలా వస్తుంది ఫ్రెండ్ మడతలు. అది పెట్టమ్మా అది పైకి, నేను ఒకసారి చెప్తాను. ఇది ఇలా వచ్చి చుడీదార్ ప్యాంట్ ఇది. అయ్యా గాలి ఎగిరిపోతుంది. ఇలా వస్తుంది చుడీదార్ కుర్చీలు ప్యాంట్. ఇదమ్మా లక్ష్మి. అయిపోయింది. ఇలాగ వస్తుంది ఫ్రెండ్. చూసారు కదా, ముందు గాలి వచ్చింది, ఎగిరిపోయింది మొత్తం అంతా. ఓకే, ఇలా వస్తుంది అంతే, అయిపోయింది.
బాగా వచ్చింది. అది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోలు వస్తూ ఉంటాయి. మా ట్రైనర్ అమ్మాయి అయితే ఇప్పుడు కుడతది. ఇప్పుడు కుట్టు, వీడియో తీద్దాం. సో ఇప్పుడు వచ్చేసరికి చూడు, ఈ రెండు అతికిచ్చు, ఈ రెండు ఇలాగ అతికిచ్చు, ఈ రెండు ఇలాగ అతికిచ్చు, మళ్ళా మొత్తం ఈ నాలుగు ముక్కలు ఇలాగ అతికిచ్చారు. ఈ కలర్ దారం తెచ్చావా? ఇది వచ్చేసరికి లాడా కుట్టు, ఇదేమో లాడా కుట్టు. ఇది పొడుగ్గా కట్ చేసి నీకు వచ్చు కదా అలాగా లాడ కుట్టు. అంతే, 2 మీటర్ల నరలో తీసాం ఫ్రెండ్స్. అర్థమైంది కదా?